నన్ను ఆశీర్వదించినందుకు, మిమ్మల్ని అందరినీ కూడా కలిసిపోయేందుకు నేను నామినేషన్ వేసిన రోజే రావటం అదృష్టంగా నేను భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన నాయకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇడికి రావటం నియోజకవర్గ ప్రజల మీ అందరి తరఫున చేతులెత్తి వాళ్ళకు మొక్కుతున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మన నియోజకవర్గ నాయకులకు, పెద్ద ఎత్తున కదిలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు, పెద్దలందరికీ కూడా నన్ను నామినేషన్ వేయించి ఆశీర్వదించేందుకు వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒకటే, మీ దయ వల్ల ఎమ్మెల్యే అయ్యాను రెండు సార్లు. మంచితనంతో నాకు ఓటేశారు. ఒక పక్క కేసీఆర్ గారు కోటేయాలని, ఒక పక్క దయన్న కోటేయాలని గతంలో ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది లేకుండా దయన్న కోటేయాలి, కేసీఆర్ గారు ఓటేయాలని రెండు ఒకటే కలిసి వచ్చిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా తెలుసు, మన కేసీఆర్ గారు అంటే మీకు అందరికీ అభిమానం, నేనంటే అభిమానం. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, గత తెలుగుదేశంలో గెలిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండే, అనుకున్నంత చేయలేకపోయాను. కాంగ్రెస్ పార్టీ పెద్దగా ఏం పని చేయలే. మళ్ళా నేను TRS పార్టీలో చేరినాకనే మీకు తాగేదందుకు కొడకళ్ళ కానీ దేవరుప్పుల కానీ ఈ మండలాల నీళ్లకు తాగేదందుకు కూడా దొరకలేదు. ముఖ్యమంత్రి గారిని ఒప్పించి గోదావరి నీళ్ళు తీసుకొచ్చి ఇంటింటికి తాగిచ్చిందా లేదా ఒక్కసారి మన అందరం కూడా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తొర్రూరు, రాయపర్తిలో కూడా, పెద్దవంగర్లో కూడా రెండు నెలల లోపల తాగిచ్చేందుకు సిద్ధంగా ఉన్నా. వారి దయ వల్లనే తొర్రూరు రాయపర్తిలో నీళ్లు చెరువులు నింపాను. నా మాట మీద గౌరవం ఇచ్చి మా పంటలు పండించిన మహాత్ముడు కేసీఆర్ కాదా ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, నవాపేట రిజర్వాయర్ నాకు పూర్తి కావాలి. ఇంకా దేవరుప్పుల మండలం నీళ్లు ఇంకా రాలే, పాలకుర్తి మండలం అనుకున్నంత నీళ్లు రాలే.
రేపు రాయపర్తి కింది ప్రాంతం కూడా నీళ్లు రాలే, కొడకళ్ళ మండలం కూడా అనుకున్నంత రాలే. నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా ఈ సభ ద్వారా మూడు నెలల్లో పూర్తి చేసి అన్ని చెర్లు నింపేటట్టు నేను ప్రజలకు హామీ ఇచ్చినాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అది మీరు చేయవలసిందిగా నేను మనస్ఫూర్తి కోరుతున్నా. నేను ఇంకా మాట్లాడేటి చాలా ఉన్నాయి. నా నియోజకవర్గంలో తొర్రూరు మండలం పెద్దది, తొర్రూరు టౌన్ మున్సిపాలిటీ చేశారు, ఆర్డీ డివిజన్ ఆర్డీఓ డివిజన్ చేశారు. ఇంకా దానికి నిధులు కావాలి, మండల హెడ్ క్వార్టర్స్ నిధులు కావాలి. జూనియర్ కాలేజ్ మీరు మంజూరు చేసినా అది ఎన్నికల కోడ్ కాబట్టి ఆగిపోయింది. హాస్పిటల్స్ కూడా మీరు మంజూరు చేసిండ్రు, ఎన్నికల కోడ్ కాబట్టి ఆగిపోయింది. టూరిజం పనులు మొదలైనాయి. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఈరోజు శివసత్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదైనా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయాలి. నా దగ్గర చదువుకున్న యువకులు చాలా మంది గ్రామ గ్రామాన వందల మంది ఉన్నారు. వాళ్ళకు అవకాశం కల్పించేందుకు మీరు ముందుండాలి. మీ ఆశీర్వాదం పాలకుర్తి నియోజకవర్గం మీద ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుచూ, ఇంత పెద్ద ఎత్తున జన సమీకరణ వచ్చిన వాలంటీర్గా వచ్చారు. నేను ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, వాలంటీర్గా రావటం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనస్ఫూర్తిగా నేను మీకు మాటిస్తున్నా, ఎవ్వరి ఊహించనంత పాలకుర్తి నియోజకవర్గంలో మా ప్రజలు ఈ జిల్లాలే రాష్ట్రంలో అనుకున్న దానికంటే ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి చూపెడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.